మా అన్న సింహపురి ముద్దుబిడ్డ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి సభ్యులు సన్నపురెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రేయోభిలాషులు శ్రీధర్ సుబ్బారెడ్డి, సురేష్ కృష్ణారెడ్డి.
ఏంది పెద్దోడా, ఏంది బిజీ బిజీగా చూస్తున్నావా?
ఏలే చిన్నోడా, ఏ చలి చలిగా ఉంది వాతావరణం, ఏమన్నా మంచి ఫుడ్ ఏడన్నా బాగా పకోడా లాంటిది అట్టాడిది ఏమన్నా తిందామని అది ఆలోచి చూస్తా ఉన్నా, యాడ్ నుంచి ఏముంటాయని.
సాయంకాలం చల్లని క్లైమేట్లో వేడి వేడిగా పకోడా అందరూ తింటారు, కానీ వెరైటీగా ఇంకేదైనా తింటే చాలా బాగుంటుంది.
ఏ పొద్దులు వస్తాయి వెరైటీలు, వెరైటీలు యాడ్ నుంచి వస్తాయి పొద్దులు వస్తాయి వెరైటీలు
ఎందుకు రావు చెప్పా, ఇప్పుడు నెల్లూరులో రూపాయి బొండాలు క్రేజీ కాన్సెప్ట్, ఇరవై రూపాయలకి భోజనం క్రేజీ కాన్సెప్ట్, అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయనుకో.
ఉన్నాయి. ఇప్పుడు ఏంది?
నేను నీకు స్పెషల్గా ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఇప్పుడు ఇస్తా.
బో
సాయంకాలం చల్లని క్లైమేట్లో వేడి వేడిగా పకోడా కాకుండా, ఏంది చికెన్ పకోడా కాదు, వేరే పకోడా, సముద్రపు నెత్తాళ్ళు పకోడా.
ఇంకేం పకోడాయా? ఏందా
సముద్రపు నెత్తాళ్ళు మెత్తాళ్ళు అంటారు, మెత్తగుంటాయిలే ముళ్ళున్నా కూడా నా స్వామిరంగా అట్ట పెట్టుకోగానే కమ్మగా వెళ్ళిపోతుంటాయి.
సముద్రపు మెత్తల్లా? సముద్రపు మెత్తల్లే నేను ఎప్పుడు వినలేదే వినలేదే.
ఎన్లా దో మా వాళ్ళు, మన వ్యూవర్స్, మన ఆడియన్స్ కూడా పెద్ద గిన్నినట్లేరు.
ఊరూరియా?
మెత్తాళ్ళు పకోడా ఎప్పుడు తినలేదు అంటే నువ్వు, నాకు డౌట్గా ఉంది. ఏం నెల్లూరు అంటే ఆ పక్క సముద్రం దమా అని తీసుకొచ్చి చేపలన్నీ అమ్ముతా ఉంటారు.
నేనైతే
నువ్వు గండి బొచ్చి కొరమేను అన్ని తిన్నావు కానీ తినలా?
నేను ఎప్పుడు తినాల్సినోడా. ఇప్పుడు ఈ మెత్తాల గిత్తాలు అనుకుంటే ఏడ పోయి తినాలా, అసలు ఎవరు పెడుతున్నారు, అసలు ఏంది దీని కథ చెప్పు.
గో గోదావరి
అరే అయ్యా గోదావరికి వచ్చేంత ఓపిక నాకు లేదు నాయన ఇప్పుడు.
యో పెద్దడా, గోదావరి అంటే దమా అని గోదావరిలోకి తీసుకుపోయి పడేస్తాను, లేకపోతే ఆడాడో చేపలు పట్టి అప్పుడు ఏపిస్తానని కాదు. గోదావరి రోళ్ళు అంటే రాజమండ్రి సైడ్ నుంచి మన నెల్లూరుకి వచ్చే ఈడ యాపుతా ఉంటారు.
ఊరిడమ్మా పడవ ఆ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళ
ఒకటి కాదు, రెండు కాదు, మూడు మూడు బ్రాంచులు పెట్టారు ఇప్పుడు మన నెల్లూరులో.
మూడు బ్రాంచ్లు ఉన్నాయా గోదావరి వాళ్ళు?
మూడు బ్రాంచులు పెట్టారు.
ఊరిడమ్మా పడు ఇంతవరకు ఏడ ఏం లేదు చిన్నోడా, నువ్వు చెప్తున్నావు కాబట్టి సరే. వివర్స్ ఇది కథ అయితే. Welcome to Suvarna media. నేను పెద్దోడిని, మా తమ్ముడు చిన్నోడు.
నేను చిన్నోడిని.
అయితే ఏదో చెప్తా ఉన్నాడు, గోదావరిలో ఇక్కడికి వచ్చి మూడు చేపలు పెట్టున్నారంట, అప్పుడు ఏపుతా ఉంటారంట, అది మెత్తాలంట సముద్రపు, కానీ లేకుండా ఉండింది అనుకో మా చిన్నోడిని వేస్తా ఇప్పుడు ఆడ పోయి
దాని కథ కమా మిషి ఏందో ఇవాళైతే తెలుసుకుందాం. For more updates please subscribe Suvarna Media, please like, comment, share.
పక్కనున్న బెల్లాకాయని కూడా అటు కొట్టండి, దెమాని గుద్దితే గలగలగల అనాల.
దమాని సరే ఇదిగో డైరెక్ట్గా వెళ్ళిపోదాం, తినేద్దాం.
పోదాం పా నాయన, నాకు ఇంతసేపు ఓపిక లేదా,
ఎక్కు
పొద్దులు వస్తుంది చూసి చూసి ఎన్నా.
కొట్టు కిక్కురాడు నా సాధారణంగా వెళ్తే వేడి వేడిగా.
ఇదేనా
మొత్తానికి వచ్చేసామయ్యా షాప్కా.
సూపరు. అబ్బో గోదావరిలో ఏంది ఇలా మూడు బ్రాంచ్లు పెట్టినాడు దెమ్మమ్మంటాడా మనం తెలియకుండా ఎప్పుడా?
ఇప్పుడు ఇక్కడ మెనూ చూడు, ఏంది మెనువా?
ఏ ఏంది ఇది?
Boneless fish pakoda, prawns pakoda, గండి చేప పకోడా, రూపు సెందు పకోడా, కౌన్స్ పిట్ట పకోడా, కాజు చికెన్ పకోడా, normal chicken pakoda, chicken liver pakoda, kaju pakoda.
okay అదొకటి, ఓకే రూప్ ఓకే, అబ్బబ్బా
దో పకోడాకి సంబంధించి పెద్ద లిస్టే ఉంది. నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం చికెన్ పకోడా తిని తిని విరక్తి పుట్టిపోతుంది కాబట్టి స్పెషల్ ఐటమ్ ఏం తెలుసు?
ఓకే. ఏంది స్పెషల్ ఐటమ్?
సముద్రపు నెత్తాళ్ళు పకోడా.
సముద్రపు మెత్తాళ్ళ?
సముద్రపు నెత్తాళ్ళు అంటారు, మెత్తాళ్ళు అంటారు, అది చాలా బాగుంటది.
అబ్బా ఓ మరి ఇప్పుడు గోదావరిలో ఆ నుంచి ఇక్కడికి వచ్చినా కానీ వాళ్ళ భాష మనం నాకు రా వాడాలంటే కష్టం. నెల్లూరు భాష మెత్తాళ్ళు అంటాం, నెత్తాళ్ళు గిత్తాళ్ళు నాకు తెలియదు, తాళ్ళు గిళ్ళు అయ్యి మెత్తాళ్ళే.
గోదావరిళ్ళు అనగానే గుర్తుకొచ్చేది ఎటకారం. ఇప్పుడు వేడి వేడిగా సలసల కాగే నూనెలో అన్నట్ట వేసి అట్ట తీస్తుంటే చూస్తున్నా రొయ్యలు రొయ్యలు
అబ్బా నా ఏందనయ్యా ఉరి
రొయ్యలు తినలా ఎప్పుడా? సర్లే మామూలుగా రొయ్యలు పులుసు తినుంటావు, లేకపోతే రొయ్యలు నార్మల్గా ఇంట్లో ఫ్రై ఐటమ్ తినుంటావు, కానీ ఇట్లా నూనెలో వేసి పకోడా ఎప్పుడు తిన్నా?
ఈ ఇట్లా పకోడా ఎప్పుడు తినలేదు, ఈ ఐటమ్ తిల్లా.
ఈ ఐటమ్ తినలా. నువ్వు చికెన్ పకోడా తప్ప ఏం తినట్లేవు నా స్వామి.
యాడ చిన్నోడా అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కానీ ఆ పళ్ళు మీద ఈ పళ్ళు మీద తినలేకపోయి ఆడ తిరిగి ఏడ తిరిగి ఇట్ట అయిపోతుంది. బా భలే వేస్తున్నాడా చిన్నోడా.
ఆడు తిరిగి ఆడు తిరిగి పెద్దోడా
ఏందో అక్కడికైనా తీసుకుని వచ్చావు, దాన్ని తినే ముందు నాయన నలుగురిని కనుక్కొని తర్వాత తింటా. నీ మాటలు నమ్మి నేను రాను, వాళ్ళకి నేను కావాలని చెప్పను.
రావు అంటే ఆ నె ఆ నెత్తాళ్ళు మెత్తాళ్ళు ఏం స్వామి అని అనుకుంటున్నా.
అంతే కదైతే వినలేదు, నేను తినలేదు, తినలా.
ఇప్పుడు దాకా తినలా, ఇప్పుడు దాకా తినలా. సరే దో కస్టమర్స్ ఉన్నారు. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి. నేను విజయవాడ నుంచి.
విజయవాడ నుంచి. అంటే మన కృష్ణ.
కృష్ణ.
ఎప్పుడైనా తిన్నారా నెత్తాళ్ళు?
లేదు, మా ఫ్రెండ్ బాగుంటుందంటే వచ్చాను తిందామని ఫస్ట్ టైం.
పెద్దోడా గురువు గారు కూడా తినలేదంట ఇప్పుడు దాకా.
అన్నా తినలా మీరు కూడా?
చెప్పారు బాగుంటాయని చెప్పారు, అందుకని వచ్చాను తిందామని.
వాళ్ళు తిన్నారంట, వాళ్ళు తిన్నారా?
అన్నా తిన్నారు, వాళ్ళు తిన్నారు.
వాళ్ళు
తిని టేస్ట్ చేసి బాగుంది అని రెఫర్ చేస్తే వచ్చారు.
అవునవును.
ఆహా
సరే పకోడాల్లో ఇప్పుడు దాకా మీరు ఏ ఏ పకోడాలు తిన్నారు?
Chicken, egg pakoda, onion pakoda.
అన్నీ తిన్నారు కానీ తినలా. Okay right, ఫ్రెండ్స్తో పాటు వచ్చారు.
okay.
Okay right.
మొత్తానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, మీరు నెల్లూరేనా బయటనా?
లేదు, బయట అండి.
అది కాదైతే కథ.
విజయవాడ నుంచి వచ్చారంట
విజయవాడ నుంచి వచ్చారా?
వేరే పని మీద వచ్చాను, వేరే పని మీద.
వర్క్.
మీ పేరు?
మహేష్ నా పేరు.
ఏం చేస్తుంటారు సార్?
నేను డాక్టర్.
అదిగో చూసారా కథ ఇది.
సరే ఒక డాక్టర్గా జనరల్గా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. ఇప్పుడు చేపలు తినడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయంటారు బేసిక్గా?
చికెన్తో పోలిస్తే చేపలు మంచిది ఆరోగ్యానికి కంపారేటివ్గా. ఇప్పుడు మటన్లో కన్నా అవి కొద్దిగా కంపారేటివ్ వీటితో పోలిస్తే ఫిష్ అనేది కొద్దిగా గుడ్ ప్రోటీన్ అని కాదు, డిఫరెంట్.
ఎక్కువ ప్రోటీన్స్.
మన పాలి అన్సాచురేటెడ్ ఫ్యాట్ యాసిడ్ కొద్దిగా ఎక్కువ మోతాదులో ఉండే అవకాశాలు ఉంటాయి ఫ్యాట్లో.
ఓకే పెద్దోడు అర్థమైందా?
అర్థమైంది నాయన. డాక్టర్లు ఇక్కడికి వచ్చి చేస్తారంటే
ఆ చికెన్లు తిని నువ్వు ఆ కొవ్వు చూడు ఎట్ట పెరుగుతుందో.
ఓ అది నాకు నీకు తెలుసా, ముదుపట్ట మగోడికి అందం అంట.
ఏందదా?
యాడ నుంచి వచ్చినావు నువ్వా?
సర్లే పొట్ట బట్ట వస్తే ఏదో వస్తుంది నిన్నాకన్నా.
ఏదో అన్నీ చెప్పుకోవాలి, అన్నీ ఏం చేద్దాం అన్నా మనం. ఓకే, ఎనీహో డాక్టర్ మనతో వచ్చేసారు మహేష్. మహేష్ అని చెప్పబట్టే వ్యూవర్స్ డాక్టర్ కూడా వచ్చి చెప్పాడు కాబట్టి ఒకసారి తిన్నాం. అసలు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఆడ ఏందనేది మొట్టమొదటి చూపియాల.
యో నువ్వు ఇందాకటి నుంచి వాళ్ళకి నోరు ఊరిస్తున్నావు, కానీ అది చూపించి మనం తిని వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పే విధంగా ఏమన్నా ఉందా? ఇప్పుడు రివ్యూ తీసుకున్నావు, పబ్లిక్ టాక్, ఒపీనియన్ తెలిసింది.
ఓకే,
నెక్స్ట్ ఏంది మందల చూపించి
అన్నీ చూపియొద్దా? తినాలా? తినేటప్పుడు ఆశామాషంగా ఉండదులే. వాళ్ళు ఆడ ఫోన్ ఇట పట్టుకొని చూసుకుంటా ఉంటే అప్ప కారిపోతా ఉంటది.
దమ్మని
అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ జమ జమ కొడతారంట, ఒరే ఏం చేస్తున్నారా నువ్వు, ఏం చూస్తున్నారా దానిలో అంటారు వాళ్ళు.
లాలాజలమా?
అప్ప
సరే సరే మనం ఇంకా చూపించేద్దాం, తినేద్దాం.
అంతే. Okay, thank you Mahesh అన్న.
Okay sir, thank you, thank you so much.
చెప్పండి గురు.
అప్పుడు ఏంది పిసుకుతున్నావు?
ఇది chicken pakoda, chicken bone normal chicken pakoda, boneless chicken pakoda, prawn అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర.
ఇప్పుడు కలిపేది ఏంది అదే?
ఇది వచ్చి normal chicken pakoda.
Normal దాన్ని పిసకడం చూడలే ఇంతకు
okay,
కొంచెం కరివేపాకు, కొంచెం మిరపకాయలు, కొంచెం మసాలా,
ముందా. అబ్బా
మసాలా తయారు చేసిందనా?
మన ఓన్ తయారీ, సీక్రెట్ ఇంగ్రీడియంట్ అదనమాట.
అబ్బో,
అది వేయడం వల్ల రుచి ఎక్కువ వస్తుంది.
స్మెల్, రుచి, అది చెప్పండి.
ఓకే. ఇప్పుడు ఏంది మెత్తాల సంగతి ఏంది? ఎప్పుడు వస్తాయి? కాసేపట్లో వస్తాయా?
మెత్తాళ్ళు ఈరోజు సమ్మర్ స్పీడు, చాలా మంది మెత్తాళ్ళ కోసమే వచ్చారు. మెత్తాళ్ళు ఒక ఆయనే ఒక కిలో ఒకటి పావు కిలో పార్సిల్ తీసుకొని పోయాడు.
దాన్ని బట్టి దాని డిమాండ్.
అందువల్ల మీకు మీకు ఇవ్వలేకపోయాము దాన్ని మేము.
అయినా పర్లేదు, ఇప్పుడు స్టాక్ వెనక పంప్.
ప్రాబ్లం లేదు,
ఖచ్చితంగా వస్తాయి, ఇంకొక టెన్ మినిట్స్లో మీకు ఖచ్చితంగా తెప్పిస్తాను నేను.
ఓకే డన్,
మనకి రెండు రెండు మూడు మూడు అవుట్లెట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా తెప్పిస్తాను.
అది
అవి వచ్చేదాకా నేను బాగులే.
తప్పకుండా ఉన్నానా, మీకు స్పెషల్గా వేసిస్తా. సముద్ర పచ్చి మెత్తాళ్ళు అంటే ఎక్సలెంట్,
అవును,
ఎక్సలెంట్.
దానికోసమే మన కాడ బెస్ట్ కస్టమర్స్ ఉన్నారు.
నోరు నోరు వస్తా ఉంది.
నువ్వు మాకు చెప్తుంటే నోళ్ళు ఊరిపోతున్నాయి, నో మాకు వాళ్ళకి నోళ్ళు ఊరిపోతున్నాయి.
<laughs> తింటే మీకే తర్వాత కూడా మారుతాయన్నా, అంత బాగుంటుంది, సాటిస్ఫైడ్ అయిపోతారు మీరు
రేపు నుంచి మేము ఇంక రోజు రావాలా.
తప్పకుండా.
అదే అందరు అదే అది కౌజు అదే ఇది
కముసు పిట్ట,
కౌన్సియో చూడు ఎట్టుంది అదా.
కముసు పిట్ట
ఉరి
ఇది వచ్చి చేప, గెండి చేప, గెండి చేప.
గెండి
ఇది వచ్చి ఫ్రాను, రొయ్య.
రొయ్య, రొయ్య, అబ్బా
ఓకే, పెద్ద పెద్దవి ఉన్నాయా?
ఆ పెద్ద పెద్ద మనం ఫిఫ్టీ కౌంట్లో ఇస్తాం, చాలా బాగుంటాయి.
ఓరి
అదేందన్నా?
ఇది వచ్చి boneless chicken pakoda.
Boneless chicken pakoda.
అది అది
అది వచ్చి బోన్లెస్ ఫిష్ ప్రస్తుతానికి అయిపోయింది, కొంచెం ఉంది, ఇంకా మళ్ళీ తెప్పిస్తాం.
ఓకే ఓకే
ఓకే.
ఇంకొకటి వచ్చి ఏంటంటే ప్రతి ఐటము ఏ రోజుకి ఆ రోజు స్పెషల్, ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్.
అది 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 ఓకేలే, అది పిలిస్తే మేము ఎంత రోజులు లేకపోతే మేము రాం కదా.
తప్పకుండా. ఇంకొకటి చూడండి, కోటింగ్ ఉండదు, కంప్లీట్ జీరో.
ఓకే.
అది కోటింగ్ ఉన్నాక అట్టాటి వద్దులే మనకి, కోటింగ్ గీటింగ్ ఏం లేదు.
ఆ కోటింగ్ ఉంటే ఇక్కడ దాకా మేము ఎందుకు వస్తాం కానా?
ఆ ఏముండదు, ఫ్రెష్గా నీట్గా ఇస్తాం.
ఇప్పుడు నెల్లూరులో గోదావరి ఫుడ్స్ అనేది చాలా ఫేమస్ అని చెప్తేనే, ఇంతకుముందు నేను ఆల్రెడీ వచ్చి తిని మా పెద్దోడు అడిగితే నెల్లూరులో రూపాయి బోండాలు తింటే అంటే ఇరవై రూపాయలు భోజనం చేస్తే ఇది కూడా సపరేట్ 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 అని చెప్పి తీసుకొచ్చా.
అది సూపరు.
అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నేను ఎప్పుడు తినలేదు స్వామి అంటున్నాడు. పచ్చి నెత్తాళ్ళు
పచ్చి మెత్తాళ్ళు, సముద్ర పచ్చి మెత్తాళ్ళు.
మళ్ళీ నోరు కొడతా ఎంతసేపు ఉండేది, నోరు కొడతా ఏ
మెత్తాళ్ళు నెత్తాళ్ళు. సరే ఇప్పుడు అది వచ్చే లోపల నీకు నీకు ఇంక ఏమన్నా ఐటమ్
అదో అన్న ఏది వేస్తే ఇప్పుడు అది తింటా ఉందో.
ఏ ఏదేస్తే కాదు, ఇప్పుడు నువ్వు స్పెషల్గా నువ్వు ఏం తినలేదో చెప్పు,
ఏదేమంటారా స్పెషల్గా ఏమేమంటారు చెప్పండి? కౌసు పెట్టి ఏమంటారా, లేకపోతే తిన్నారా?
స్పెషల్గా ఏం తెలియదు,
ప్రాన్ ఏమంటారా? ప్రాన్ పెద్ద సైజు ఉన్న ప్రాన్ ఏమంటారా?
లేకపోతే బోన్లెస్ ఫిష్ ఏందా.
ఫిష్ ఏదైనా సరే ఒక రెండు ఐటమ్స్ వేసి రైట్.
సరేనా, ఓకే.
తర్వాత ఐటమా
సరే, కాజు చికెన్ పకోడా ఏమంటారా?
కాజు చికెన్ కాజు తినేసుకున్న వాళ్ళు అది ఓకేలే,
ఓకే.
చికెను, అందుకే అడిగా రొయ్య లేకపోతే
అందరు తినున్నారు. కౌజు ఒకటి, ఈ రొయ్య అంతే.
రొయ్యే సరే, తప్పకుండా.
అప్పుడు ఆ స్పెషల్ అట్టది భలే ఉండేది. రాని రాని ఎట్టేసి చూపిస్తారని నూనెలో పల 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 ఏగద్ది ఇప్పుడు.
ఇప్పుడు అది తిన్నావని వచ్చి ఇది అంటున్నావో అవి తినేదాకా పోయేదేలే.
అబ్బా నిరాహార దీక్ష చేస్తాను ఇక్కడ, మంచం ఎత్తుకుని వచ్చి ఆడ పెట్టుకుంటా అంతే.
అది నిరాహార దీక్ష, ఆమర నిరాహార దీక్ష. బా చూడండి, సరే తినేద్దాంరా.
మంచం ఎత్తుకుని వచ్చి అరిపించుకుంటా.
చూడడా
ఐటెం రెడీ అయినట్టు చిన్నాడు
రెడీ అయిపోయిందా?
ఇదేనా
అన్న భలే వేసుకుని తీసుకొచ్చాడా.
వేడి వేడిగా రొయ్యలు, వేడి వేడిగా
అబ్బా కౌసు పిట్ట
కౌసు పెట్ట
కౌన్స్ పిట్ట. ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటా, చెప్పకనే చెప్పేది తప్పకుండా చెప్పేది.
ఏం సార్
నిమ్మకాయ తీసి ఇదిగో అట్టా బిండి దమ్మని నీ భాషలో చెప్తున్నా.
అబ్బా
తర్వాత ఎర్రగడ్డ తీసి
అన్నా ఇంకేం చెప్పండి ఆర్డర్?
కాకుంటే
ఆ పక్కన పెట్టి ఒక పీలు ఇదిగో ఒక లేయర్ ఉంటుందా వే ఇప్పుడు
లేయర్లు గీర్లు మనకు తెలియదు కానీ ఒక రోత ముక్కలాగా తీసుకొని లాగాల.
అంతే. ఇప్పుడు ఇది వేడి వేడిగా ఉంది, ఇదిగో ఈ లేయర్ ఇట్టా తీసి ఏందా ఇట్ట తీసి ఆ ఎర్రగడ్డల్లా దాంతోపాటు
అవును.
చిన్నోడా ఏం చిన్నోడా పెట్టుచున్నాడా అబ్బా.
పట్టు పట్టు నువ్వు ఆ పెద్దోడు
దా ఈ రొయ్యలను అంతా తడిపిన నిమ్మకాయ రసంతో బాగా తడిపిన దా ఎట్టుందా
బాగా బా దా అది తింటా ఆనియన్ పీస్ అట్టా నోట్లో పెట్టుకుని తింటుంటే నవనాడులు నాట్యం చేస్తాయి.
బా పచ్చిమిరకాయ. మీకు మొత్తం చెప్పిన ఇంకొక విషయం అయితే మీకు చెప్పుకుని అట్టే హైడ్ చేసి పెట్టాం. ఎందుకు తెలుసా, మిమ్మల్ని కూడా కాసేపు ఊరిద్దామని. అసలు అంతకీ ఈ అడ్రస్ ఎక్కడ ఉంది ఏంది ఆ విషయం చెప్పాం మీకు. అది ఏడంటే దో మన అయ్యప్ప గుడి తర్వాత ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్కి రోడ్డు ఉంటుందా, ఆ పక్కన రాజరాజేశ్వరి గుడి ఉంటుంది చూడు.
చెప్పలా. రాజరాజేశ్వరమ్మ గుడి మధ్యలో
ఆ గుడికి కొంచెం యదాలని పక్క వస్తే కరెంట్ ఆఫీస్ అని ఉంటుంది, Current office centre.
Current office centre. అదేలే కరెంట్ ఆఫీస్ ముందే అనుకో, దీనివల్ల కదా ఈ సెంటర్కి ఆ పేరు వచ్చిందా.
దానికి అందువల్ల ఇక్కడికి పేరు వచ్చింది. అప్పుడు ఇక్కడికి వచ్చి ఆ కరెంట్ తీగలు పట్టుకోకూడదు, నేరుగా ఇక్కడికి వచ్చేస్తే దాని పక్కనే ఉండేదే ఇది గోదావరి వాళ్ళ పులుసు అని ఒకటి ఉందేడా.
ఆ Godavari boneless fish prawn pakoda అని పెద్ద పేరుతో మొత్తం ఆ మూల టేస్ట్ it అని కూడా వేస్తున్నాడు. అయ్యో
అదే కథ. అయితే వివర్స్ ఎంత టైపోలే నాయన, నేను మెత్తాలు తిని చూపిస్తా, మెత్తాలు టేస్ట్ చెప్తా, చెప్పేదాకా అంతే.
ఏడు అయిపోలా. ఇది అంతం కాదు ఆరంభం అని చెప్తున్నావు. మెత్తాల కోసం వచ్చి మెత్తగా వేరే తింటా ఉన్నావు, అయినా కూడా ఇది ఏమి భలే ఉందా.
చిన్నోడా నువ్వు ఏం చెప్పి తీసుకొచ్చావు నాకు?
మెత్తాళ్ళు ఎంత డిమాండ్ ఉందో చూడలా. నాకు సంతోష్ ఫోన్ల మీద ఫోన్లు కొట్టా, ఆయన వస్తుంది మనం వచ్చేదాకా ఇద్దో ఆమర నిరాహార దీక్ష మనం చేయకూడదని మన కోసం పెట్టారు.
ఖచ్చితంగా
ఈ ఎట్టనే చెప్పు ఒకసారి,
అబ్బా ఇది వేరే లెవెల్ అద్భుతం, ఫ్యాంటాస్టిక్, సూపరు.
అది వేరే లెవెల్.
ఈ ఎట్న అసలు వాడు సంగతి దాకా వస్తే అది తిన్నప్పుడు చెప్తా అసలు ఎట్లనేది ఏందనేది. అసలు అబ్బా అయితే అయ్యా నాయన జువ్వు జువ్వు అంటుంది. అబ్బా మీరు తింటే కానీ తెలియదు నాయన, అవి తిని తర్వాత చెప్తాం మీకు.
ఓ వాళ్ళ నోరు ఇరుద్దు, మనం తినేసి అది కూడా తినేద్దాం, అప్పుడు దాకా వెయిట్ చేద్దాం, అంతేనా?
ఓకే అంతే. అప్పుడు దాకా ఏమైనా ఎన్న తింటా ఉన్నా కానీ వాళ్ళు ఈ లేక చచ్చిపోవాలి మనకి.
అవి కడుపు సిరువు వస్తావా అయ్యే తిందాం ఒకేసారి.
ఏమన్నా అనుకో, అవి ఏమన్నా అనుకో, నేను మాత్రం తినే తినేదే ఆపేదిలే, తింటా ఉన్నా తిన్నాడా అంతే.
కార్తీక మాసం అయిపోయినప్పటి నుంచి అదొక ఉద్యమం లాగా అదొక యుద్ధం లాగా చేస్తా ఉన్నాడు మా అన్న. సాయంత్రం అయితే చల్లగా ఏదో ఒక పెట్టించు అంటాడు రోజు. ఇంకా
ఆగే మందల్లా ఆగే క్వశ్చన్లే తింటా ఉన్నా అంతే సంగతులు. అది వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తా మీకు.
ఆఫ్టర్ వన్ డే ఏంది పెద్దోడు ఆమర నిరాహార దీక్షలు చేద్దాం, ధర్నాలు చేద్దాము అది ఇది అని అనుకో, లాస్ట్ కిట్ అయిందా?
చేయకుంటే ఏం చేద్దాం చెప్పు, క్లైమేట్ చూసి డమాన్ మారిపోయా,
మంచి దమాన పడతా ఉండే,
చల్లంగా ఉంది. ఇప్పుడు ఆ మెత్తాలు తినందా పోయేదిలే. వాళ్ళకి ఏం చెప్తే నేను ఏం మెత్తాలు పెట్టిస్తా అని చెప్తే ఇక్కడికి వచ్చి ఏదేదో పెట్టిస్తే అన్నిటి బాగానే ఉన్నాయి అనుకో.
ఇప్పుడు లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా తింటాం ఇప్పుడు ఎంత డిమాండ్ ఉంది అనేది ఇదిగో యో ఆల్రెడీ ఒక ఆయన వచ్చినాడు.
ఖచ్చితంగా. ఓహో
నో ఏంది మందలు దేనికోసం చెప్పు, అసలు దేనికోసం వచ్చావా?
అన్న మెత్తలు కావాలని వచ్చి.
అది అది
అది మందల సూపర్
సూపర్ ఉన్నాయి వచ్చి.
ఎన్నిసార్లు తినుంటావా?
నాలుగైదు సార్లు తిన్నాము.
నాలుగు సార్లు తిన్నాడు, నలభై సార్లు నాలుగు వందల సార్లు కూడా తింటాడు.
ఒకసారి తినేదానికి నిన్న నుంచి కొట్టుకొని కొట్టుకొని ఇప్పుడు ఒక రోజు గడిచిపోయింది, ఇంకో రోజు దగ్గరకు వచ్చేసి
ఫుల్ డిమాండ్. మేము వచ్చేసరికి అయిపోయా. ఉండి ధర్నాలు చేద్దాం, ఆమె నిరాహార దీక్షలు చేద్దాం అని అనుకుంటే సర్లే మొత్తానికి అయితే ఉన్నాయా ఈ రోజైనా?
పోనీలే, లేకపోతే ఇంకేమైనా బండి వేసుకుని వెళ్ళిపోతా నేను.
అదృష్టం పండిందయ్యో. కాకినాడ నుంచి అది పనికి వస్తాయి. ఇప్పుడు కాకినాడ నుంచే కదా నాకు వచ్చేది.
అవునండి, కాకినాడ నుంచి
కాకినాడ నుంచి
పోనీ పోనీలే, మొత్తానికి ఉన్నాయంట. ఏ ఒకసారి ఎట్లుంటే ఏంది చూద్దాం.
లేట్ అవ్వకుండా ఈ రోజు మందల ఇప్పుడు ఒకసారి అన్నని అడిగి ఇక్కడ కథా కమామిషం మొత్తం అన్ని చూపించాం కాబట్టి ఈ రోజు ఫ్రెష్ గా స్టాక్ ఏమైతే ఉన్నాయో అన్న మాటలో ఒక్కసారి తెలుసుకుందాం.
చెప్పండి అన్న.
ఏమేమి ఉన్నాయి ఐటమ్స్?
అన్న బోన్లెస్ చికెన్, నార్మల్ చికెన్, గెండి చేప, ఫ్రాన్స్, బోన్లెస్ ఫిష్, మెత్తాళ్ళు, పచ్చి మెత్తాళ్ళు, సముద్ర పచ్చి మెత్తాళ్ళు.
ఏందా అయ్యానా?
ఇవేనా ఇవేనా ఇవి
అబ్బా
అది కాదు కథ.
యో పెద్దడా
అయ్యే అయ్యే కావాల్సింది.
కౌన్స్ పిట్ట, చికెన్ లివరు,
కౌన్స్ పిట్ట, చికెన్ లివరు. ఇప్పుడు ఇన్ని ఐటంలో కౌన్స్ పిట్ట ఒకటి తిన్నాం. తర్వాత ఫ్రాన్స్ అన్న భలే గుర్తుపెట్టుకున్నాడు.
ఫ్రాన్స్ తిన్నావు మేము, భలే ఉన్నాయి అవి కూడా పెద్ద పెద్ద. అదే మొత్తం మీద విషయాల్లోకి వస్తే డైరెక్ట్ పాయింట్ కావాల్సినోడా అది ఏంటంటే అసలు ఈ మెత్తాళ్ళు యానింగ్ చేస్తారు? ఈ సముద్రం అయినా బయట ఉండేటియా?
లేదన్నా ఈ సముద్రపు మెత్తాళ్ళు కాకినాడ నుంచి తెప్పిస్తాం.
ఇప్పుడు సముద్రపు అని అది పనిగా మెన్షన్ చేస్తున్నారంటే నార్మల్ కూడా ఉన్నాయా?
నార్మల్ ఉండవు మెత్తాళ్ళు, నార్మల్ మెత్తాళ్ళు ఉండవు, ఓన్లీ సీ ఫుడ్, సముద్ర మెత్తాళ్ళు.
సముద్రపు మెత్తాళ్ళు. ఇప్పుడు దాంట్లో ముళ్ళు ఉంటది కదా,
ఉంటది, చిన్నగా ఉంటది, తెలీదు, నమ్మలేవచ్చు.
నమ్మలేవచ్చు. దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి?
చాలా ఏడు రకాలు ఉన్నాయి అన్నారు.
ఏడు రకాలు ఏందయ్యా
అంటే చెప్పారు డాక్టర్లు, నాకు నాకు తెలియదు.
ఇవన్నీ మనకి ఎందుకులే, మా చిన్నోడు పొద్దులు వస్తుంది వెళ్తా
కానీ చాలా మంచిది మెత్తాలు తింటే మాత్రం చాలా మంచిది.
చిన్నోడా ఇప్పుడు ముళ్ళులే పాలులే అప్పుడు నవిలితే ఇంక ఏం మిగలదు దానిలో.
దమాన్ తినేయడం అంటావు, నాకు నోరు ఊరుతా ఉంది. సరే నువ్వు వీలే, నువ్వు సలసల కాకి నూనెలో వేసేసి.
మా చిన్నోడు నిన్నటి నుంచి తినిపిసి తినిపిస్తాను మొత్తానికి పాపం ఈ రోజైనా తీసుకుని వచ్చాడు. తప్పకుండా. అబ్బా
ఎన్నాళ్ళు వేసి అదేమంటారు పాట, ఎన్నాళ్ళు వేసిన హృదయం,
వేసిన హృదయం
ఆ మొత్తానికి మెత్తాల కోసం వేసి వేసి అలిసిపోయి అలిసి సొలసి తిరిగైతే వచ్చింది.
అలిసి సొలసి అబ్బా అబ్బా మొత్తానికి నూనెలో చూడు ఎట్ట పలపల ఎగుతున్నాయి.
ఆ పల పల యో యోర్సా పల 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 ఏగుతున్నాయంట.
ఆ అది ఆ జమ్మని ఎగుతున్నాయో జాలీగా జాలీగా చూడు సముద్రం ఈత కొట్టినట్టు కొడుతున్నాయి నూనెలో వచ్చి.
జమ్మనా పెద్దడా నీ మాటలు అంటుంటే మన నెల్లూరు లాంగ్వేజ్ ఏంది మందల ఏంది వ్యవహారం ఎన్ని పోయి జమ్మన జమ్మన మందల అని ఆ పక్కన పెట్టేస్తే ఈ జమ్మన జమ్మన అదేవిధంగా దమ్మన వా ఏమన్నా మాటలయ్యా.
భలే ఓడిచ్చినాడా అట్లా ఏంటి మాట్లాడుకుంటే ఎట్టా?
చిన్నప్పటి నుంచి అప్పట్లో అప్పటి నుంచి వచ్చిన మాటలు కదా ఆ యాస ప్రాస భాష.
అవి అది పోదు, అది మళ్ళీ మళ్ళీ రావాలని రాదు, అది అంతే మాట. దాని కథ మందలు అంతేగానే ఇప్పుడు ఈ కానీ తింటే నరాలు కట్టి అయిపోవాలా అంతే.
నరాలు కట్టయిపోవాలా. యో అసలు ఈ ఈ మాటలకి నానార్థాలు పర్యాపదాలు ఎన్ని తీసుకోవచ్చు అసలు
మీకెంతనా మెత్తాళ్ళ
ఏమన్నా కానీ నరాలు కట్టి అయిపోయి తెగిపోతాయి చూడు ఇప్పుడు.
తెగిపోతాయా?
ఐదు ఓట్లు తింటే కదా మందులు అన్నా. ఏమ ఏమంటారు మీరా?
అయిపోతుంది. సూపర్, ఎక్సలెంట్. ఖచ్చితంగా నేను చెప్పను కదనా, మీరు తిని చూసి మీరే చెప్తారు ఎందుకు ఇంత డిమాండ్, కస్టమర్లు ఎందుకు ఇంత బాగుందని చెప్తున్నారు, మీకే అర్థం అవుతుంది.
ఇప్పుడు బేసిక్గా అన్న నోరూరిచ్చే విధంగా దాంతోపాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా ఏంది ఆల్మోస్ట్ ఏడు రకాలు ఉన్నాడు.
ఏడు రకాలు ఉన్నాయన్నా.
నేను హెల్త్ బెనిఫిట్స్ అనగానే నువ్వు అవన్నీ మనకి ఎందుకు దమ్మని దమ్మని తినేద్దాం తినేద్దాం అని అంటున్నావు. హెల్త్ బెనిఫిట్స్ మన వాళ్ళకి కూడా చెప్తే అది పని.
చెప్పు చిన్నాడా.
ఇప్పుడు నెల్లూరులో ఏడన్నా చూసా నువ్వా ఎప్పుడన్నా విన్నా?
యాడ చూడలేదు నాయన. అయితే ఒకటి నిజం అంటే మన నెల్లూరు వాళ్ళలాగా చెప్పుకోవాలంటే ఈ ఏదన్నా ఆపరేషన్ అయిన వాళ్ళకి, ఆ తర్వాత ఏదన్నా దెబ్బలు గిబ్బలు అయ్యి తగిలిన వాళ్ళకి డాక్టర్ దగ్గర పోతే పత్తి ఉండయా అంటారు.
ఏందదే? అవును, నాకు అంటే నువ్వు పెద్దోడు అంటే నీకు ఆ మందల
పత్తాలు గిత్తాలు తెలుసా నీకా? తెలుసు. సరేలే సరేలే. అప్పుడు ఆ పత్తాలు ఉన్నప్పుడు చిన్న చిన్న చేపలు తినండి, పెద్ద చేపలు తినబాకండి అని చెప్తారు.
పక్కిలు చిన్న చిన్నవి
ఆ పక్కిలు తర్వాత సన్నమం బేట్స్లు అవి చాలా ఉన్నాయి రకాలు మనకు తెలియదు కానీ అయితే అవి తింటే పత్తి ఉండాల్సిన అవసరం లేదంటే ఈ ఈ తినేయచ్చు.
ఈ తినొచ్చు.
ఇది ఒక్కటి నాకు తెలుసున్నాడా కొర్ర ఏందని కదా అయ్యా అన్ని ఏడు మూడు ఏడు ఎనిమిది తొమ్మిది రకాలు నాకు తెలియదు నాయన. నువ్వు ఏదన్నా ఉంటే చెప్పు.
ఇప్పుడు సరేలే దాంట్లోనే మొత్తం కథాకమ్మ మిషం మొత్తం ఉంది. హెల్త్ బెనిఫిట్స్ ఓవరాల్గా దీన్ని తినడం వల్ల ప్రయోజనాలు ఉన్నాయి అన్నప్పుడు ఆ లిస్ట్ అంతా అవసరం లే, మొత్తానికి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
అట్లా ఖచ్చితంగా.
అది అసలు అందులో ఏదో అంటారు సచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్ట.
ఓ అమ్మో
పత్తి ఉన్నప్పుడు ఏమి తినకుండా నోరు సెవి చెడిపోయి ఉంటది. ఆ టైంలో ఈ కానీ దొరికితే ఏమన్నా ఉందా పండగే కదా వాడికి ఇంకా.
పండగ, అయ్యో కర్మ.
<laughs> అంతకు మించంట
నవన నువ్వు అన్నట్టు నవనాడులు నాట్యం ఆడతాయి అంటలా.
నవనాడులు నాట్యం చేస్తాయంటవా?
ఆ నాట్యం ఏందా బ్రేక్ డ్యాన్సులు చేసేది దిమ్మక డమ్మకంట.
నువ్వు చెప్పినట్టు ఆ నరాలు కట్ అయిపోతాయేమో.
నరాలు ఏముంది ఇంకా తెగిపో ఉంటాయి ఆల్రెడీ వాళ్ళకి.
<laughs>
అది ముందు చూడగానే బా ఇంకా ఏగతా ఉన్నాయని ఇంకా
సరే
అయిపోయినా
అయిపోయినాయి. తొందర తొందరగా తీ ఒక రొంత పచ్చి ముందే పర్వాలేదు. ముందు నీట్గా ఉంటాయా?
లేదు లేదనా, నీట్గా ఉంటాయి.
పెద్దోడు ఎంతసేపటికి అదరా బదరా వచ్చి తినేయాలంటాడు. అయినా అద్దో నీ ఓపిక మెచ్చుకోవచ్చు అబ్బా. ఒక రోజంతా ఉండి నిజంగా నువ్వు ఎప్పుడు కూడా ఎప్పుడైనా దమ్మని తినేయాలా, జమ్మని తినేయాలా, బొమ్మని తినేయాలా అనేవాడివే. ఒక రోజు ఆగేవు అంటే
ఏం చేద్దాం చిన్నోడా, మన తినాలనిపించా, ఆడికి వస్తే లేకపోయా.
ఇప్పుడు డిమాండ్ ఎట్టుందో చూసావు కదా, ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు.
స్వల్ప బా చూడు చూడు ఏందన్నది
మసాలా
ఎంత నా దీని రేట్ అని చెప్పు అసలు ముందా.
హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్ అన్న. కాలు కిలో అయితే రెండు వందలు, యాభై రూపాయలు తగ్గిస్తాం కాలు కిలోకి అయితే.
కేజీ అయితే ఎంత?
కేజీ మనకి ఇప్పుడు కాలు కిలో అలాగా దాని లెక్క ఎనిమిది వందలు.
అంతేనా? సరేలే, దొరకడమే మహా గొప్ప విషయం అయ్యే.
ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్ అంటే గ్రామ్ రూపాయి పడింది ఆ లెక్కలో.
అంతేలే. భలే సింగరు నువ్వా.
నో నువ్వు నెల్లూరే కదా? ఆ యాస ప్రాస భాష గోదావరి వాళ్ళకి అటకారం ఎక్కువ, మా నెల్లూరు వాళ్ళకి అంతకంటే ఎక్కువ.
నెల్లూరేనా మంద?
ఏం చెప్పినా తక్కువ.
అయితే మొత్తానికి వ్యూవర్స్ మనం అనుకున్నట్టు మెత్తాల కాడికి వచ్చాము. లేట్ అవ్వచ్చు కానీ కంటెంట్ మిస్ అయ్యాము. ఇప్పుడు మా చిన్నోడిని ఏదిచ్చి ఏదిచ్చి నేను తీసుకుని వస్తా.
నువ్వు మాట్లాడుతూ ఉండు,
అందులో ఇదిగో అన్నోళ్ళు పాపం నీట్గా వేసి మనకి సర్వ్ చేశారనమాట. అదో అట్టా నిమ్మ దెబ్బ పిండితే దానిలో వచ్చే రసం ఉంటుంది నాయన.
నువ్వు మాట్లాడు, నువ్వు మా మా
ఓ నువ్వు మాట నేను తినేది. అబ్బా
ఓ అసలు ముళ్ళు తగలట్లేదు నాకా.
ముళ్ళు లేవు పాలు లేవు నాయన. నువ్వు గబగబ ముందు ప్లేట్ అంతా తిని ఇంకో రొంతుంటే వేయించుకున్నా అన్నాడు.
ఈ చేపల ముళ్ళు లోపల ఎంత చిన్నదంటే చూడా, చూసారా?
దో
ఉన్నట్టే లేదా? ఉన్నట్టే లేదు.
అది లేదు అది భలే ఉడికిపోయింది చేప కూడా, భలే నీట్గా వేసాడు మాస్టర్ కూడా, ఎక్సలెంట్గా చేశాడు అబ్బా.
వంద
మాడకుండా ఏం లేకుండా.
దో
నువ్వు మా చేతితో మీకు కూడా పెడతారా? ఒక మేము మేము పెడతారా అన్న?
నెల్లూరు వాళ్ళ అభిమానమా? ఆహా.
ఇదో ఈ షాప్ని ఇంత దాకా తీసుకుని వచ్చింది అన్న, ఏడ నుంచి ఏడదా తీసుకుని వచ్చిండా?
ఇప్పుడు ఏడ నుంచి ఆడదాకా?
నువ్వు చెప్తే ఆడ గోదావరి నుంచి ఆడ తీసుకున్నాను.
కాకినాడ.
అవునవును, కాకినాడ నుంచి వస్తాయి. వీళ్ళు గోదావరి నుంచి వచ్చారు, రాజమండ్రి, సామర్లకోట.
ఆయన బిల్లు పెట్టా.
యో సంతోష్ ఇట్రా నువ్వా? కాదు అసలు నీకు ఈ థాట్ ఎట్టు వచ్చింది, ఏంది కథ? అక్కడెక్కడో గోదావరి నుంచి ఇక్కడికి వచ్చి మీరు అది పని కాదు. ఫస్ట్ నేను తినేయాలిగా.
వద్దా? పర్లేదు అంటలే, ఏదో ఒకటి మిగిలిందిలే.
కమ్మగా ఉంది. మెత్తాళ్ళు పెట్టాలనే ఆలోచన నీకు ఎట్టొచ్చింది చెప్పాడా?
అంటే అన్నీ పెడుతున్నాం అన్న. ఈ మనకి ఫస్ట్ నుంచి ఉంది, అంటే వేరే అక్కడ కూడా ఉన్నాయి కాకినాడలో కూడా, కాకపోతే వేరే దగ్గర పెట్టాలి మనది చూపించాలి అని చెప్పేసి అనుకుని పెట్టాం అనమాట.
మా నెల్లూరు వాళ్ళకి కొత్త వంటకాన్ని పరిచయం చేసావా, నిజంగా నీకు ఎన్ని చెప్పినా తక్కువే అనమాట. కమ్మగా, మంచి రుచికరంగా, దాంతోపాటు ఆరోగ్యపరంగా ఎన్ని చెప్పినా తక్కువేలాగానా. నాకైతే తెలియదు అబ్బా నెత్తాళ్ళ గురించా, ఆ పక్క వాళ్ళందరికీ తెలుసా?
తెలుసు అన్న, అటు సైడ్ ఉన్నాయి ఎక్కువ. ఇటు సైడ్ అంటే ఎండి దొరుకుతాయి, పచ్చి దొరకవు ఇక్కడ. అందుకనే మేము అక్కడి నుంచి కాకినాడ నుంచి తెప్పిస్తున్నాం అనమాట.
ఇప్పుడు ఆ కాకినాడ ఈ గోదావరి అంటే పులస అనే చేప గురించి అన్న.
అది కూడా వస్తాను తొందరలో పెడుతున్నాం, అది కూడా తెప్పించాం, తెప్పిస్తున్నాం, వస్తాయి అవి కూడా ఒక నాలుగైదు రోజులు.
ఆహా, మా పెద్దోడు నన్ను మాటలో పెట్టి తినేస్తున్నాడు. యో ఇప్పుడు పులస అనే చేప గురించి చెప్తే గుర్తుకొచ్చింది. పుస్తులు అమ్మైనా పులస తినాలంట, మహా వింటే మహాభారతం వినాలంట, తింటే పులస చేప తినాలంట.
అవును. అబ్బో
కానీ నాకు ఇప్పుడేమనిపిస్తుంది తెలుసా, పులస చేప ఏమో కానీ దాని మందల.
మెత్తాలు కదా అబ్బా, ఈ ఈ మెత్తాలు కానీ అట్టా పప్పుచారు వేసుకొని మెత్తాలు వేసుకొని అన్నం కానీ పెట్టుకుంటే ఎట్టుంటుంది? మొత్తం కలిపి దమ్మ నోట్లో పెట్టుకుంటే ఏడకి వెళ్ళిపోద్ది అసలు.
ఇప్పుడు పప్పు చారు ఉప్పు చేప ఆ కాంబినేషన్ ఒక లెక్క, అదే పప్పు చారు మెత్తాళ్ళు భలే క్రేజీ కాంబినేషన్.
అది మళ్ళీ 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 అది
నువ్వు చెప్పినట్టు వేడి వేడి అన్నంలో అటా నెయ్యి తగిలిచ్చి ఇట్టా మెత్తాళ్ళు పెట్టుకొని అటు నిమ్మకాయ పిండి ఒక ఎర్రగడ్డ పక్కన పెట్టుకొని ఇలా కలుపుకొని తింటే ఉంటుంది నా సవిరంగా.
అబ్బా అబ్బా అది వర్ణాతీతం అది.
అబో అబో వాళ్ళకి నోరు ఇచ్చేస్తున్నావు. యో ఎవరు సార్ ఎప్పుడు చెప్పేదే, చెప్పకుండా చెప్పేదే, తప్పకుండా చెప్పేదే.
ఓకే.
మన నెల్లూరులో రాజరాజేశ్వరి అమ్మవారి గుడి దాటిన తర్వాత వచ్చే ఈ బండి ఏదైతే ఉంటుందో పచ్చి నెత్తాళ్ళు అనేది బేసిక్గా సముద్రపు నెత్తాళ్ళు మెత్తాళ్ళు అనే పేరుతో ఉంటాయండి.
అవును,
సోబ్రో సోబ్రస్య సోబ్రోప్య అని మేము తినేసి దీనికి వర్ణించడానికి అతీతం అనే విధంగా మాటలైతే చెప్పుకుంటూ వస్తా ఉన్నాము.
నాకైతే మంత్రాలు గింత్రాలు రావు వ్యూవర్స్, డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేస్తా. చిన్నోడు చెప్పినట్టు మెత్తాలు అయితే ఎక్సలెంట్. గోదావరి నుంచి బండి ఎడదా తీసుకొచ్చిన సంతోష్కి ఒకసారి ఓ వేసుకోండి. అదేవిధంగా మాస్టర్, మన మాస్టర్ ఇంత నీట్గా ఇది వేసినందుకు శ్రీకాంత్ ఆ శ్రీకాంత్కి మాత్రం ఒక లైక్ ఒకటి కొట్టండి.
శ్రీకాంత్ గారు అద్భుతం అప్ప.
పక్కన ఉన్న గంటను అదిరిపోయేలాగా కొడితే ఆయన్ని మనం ఓకే చెప్పినట్టు. ఇది మనం చూస్తున్నటువంటి మెత్తలకు సంబంధించిన ప్రోగ్రాము. అన్ని ఐటమ్స్ కూడా టచ్ చేసాం.
ఎప్పుడా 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 అని ఎదురు చూసే కాన్సెప్ట్ అయితే వచ్చింది.
ఈడ వచ్చేసింది.
అయితే ఇక్కడ ఎస్పెషల్లీ బోన్లెస్ ఏందా ఫిష్, అది నువ్వు తినలా, అది కూడా చాలా ఫేమస్.
ఫిషా?
తిన్నావా లేదా?
నేను పిల్లొచ్చున్నాడా?
చాలా అరుదుగా తినుంటావు. కానీ ఇదిగో అది ఎప్పుడో తినే ఉంటావు కానీ నీకు తెలిసి ఉండదు మత్తులో.
అంటే మత్తు అంటే చాలా మత్తులు ఉన్నాయి నీకు.
మొత్తం ఇంటికాడ అమ్మ ఏం చేస్తుంది తెలుసా? కాళ్ళు రెండు కట్టేసి అది అదే కదా
నిద్ర మత్తు అంటున్నాను సామె, నీకు మత్తు అంటే వచ్చిన వాళ్ళందరినీ అడిగి క్వశ్చన్లు తగ్గట్టు మత్తు అంటే దాంట్లోనే ఉంటాడు మా పెద్దోడు.
ఒలువుడే.
ఎవరు సారి మందల ఇందు గలదు అందు లేదు అన్నట్టు అన్ని చేపలు అయితే ఇక్కడ ఉన్నాయి. అది లేదు ఇది లేదు అనేటట్టు ప్రతి ఒక్కటి ఉంది కాబట్టి వచ్చేయండి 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 వచ్చేయండి.
అందరూ వచ్చేసండి. ఇది ఈరోజు ఆ ప్రోగ్రాము కార్యక్రమం. మరి యొక్క ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుంటాము. స్పెషల్గా ఉండేటువంటి ఐటమ్స్ మాత్రం చిన్నోడు పెద్దోడు టచ్ చేస్తారు. దేనికంటే దానికి పారు.
చూస్తూనే ఉండండి Suvarna Media. For more updates please subscribe, like, comment, share. Tata, bye bye.